ఉన్నాయని దాన ధర్మాలు చేసుకుంటారా? పొలగానికి ఏ ఉంచకు.
ఓ పిచ్చిదాన, దాచిపెట్టిన ధనం భూమి పాలు, అందమైన ఈ దేహం అగ్గిపాలు, అస్థికలు గంగపాలు, జీవం యముని పాలు, కొడుకు వండిన కూడు కాకిపాలు, మన వస్తువులన్నీ ఎవరి పాలో, దానం ధర్మం పుణ్యం మాత్రం మన పాలు.
పొలగానికి ఏ ఉంచకుంటే అన్ని మంది పాలు చెయ్యి.
ఓ పిచ్చిదాన, పెళ్ళేదాకానే మన పాలు, పెళ్ళైనాక కోడలు పాలు. అప్పుడు తల్లి దయ్యమైతది, పెళ్ళం బెల్లం అయితదే.
నా కొడుకు అసంటోడు కాదు, నా మాట వింటాడు.
మావ్వ గట్టిన అనుకున్నది, మావ్వ మాట విననిత్తనవాన ఇప్పుడు నువ్వు సాలెనక సాలు.
有人，
నీ ఫోన్కు అగ్గిదలుగా ఎప్పుడు చూసినా ఫోనేనా? పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి, ఆఖరికి వండుకొని కూడా ఫోన్ చూసుడేనా? ఆ ఫోన్ ఏమున్నదే, నాతో మనసు ఇప్పి మాట్లాడు రాదే. గా బయట ప్రపంచం చూడ ఎంత మంచిగున్నదో. నీ అవ్వ ఫోన్ రాకముందు ముద్దు ముద్దు మాటలు ముద్దుగా మాట్లాడేదానివి. ఓ గాయదు ముఖం దానా, నేను మాట్లాడుతాను కూడా ఫోన్ చూస్తానవానే?
అవును, నీ ఫోన్ ఇంతకు ఎక్కడున్నది?
ఛార్జింగ్ పెట్టినా.
ఏరుగా పోయేటప్పుడు కూడా ఎంబడి పట్టుకపోయేటోనివి నువ్వు నాకు చెప్తానవా?
అలిగిన కాడికి చాలు గాని పాలు తాగు.
నాకు అద్దు.
అయ్యో తాగరాదు, పండుగోలే బుక్కెడన్ని.
నాకు అద్దంటే నీకు అర్థమైతలేదా?
రాత్రి నుంచి ఏం లేక కూసున్న కానే కూరపట్ల పడతావు, తాగు.
రాత్రంతా పొట్టు పొట్టు తిట్టి పాలు పట్టుకొని వచ్చినావా తప్పైందని చెప్పడానికి?
తప్పైందని చెప్పేదానికి ఎవడు వచ్చిండు? ఇవాళ నాగుల పంచం కదా, నన్ను పగబట్టిన పాముకు పాలిద్దామని వచ్చిన, తాగు.
ఏ అట్లా కాదు తినేది, ఇగో ఇట్లా తినాలే.
అబ్బో నీ లెక్క నాకెట్లా తినత్తదే రాములా, నాకు నవ్విలి తినుడే అచ్చు, నీ లెక్క నాకు పీక్కొని పీక్కొని తినుడు రాదే.
ఎటు పోతున్నావు?
మిరప చెట్టు కింద కోడి నిందట, జున్ను బాలు విండదందుకు పోతానా? అత్తవా నా తోకంబడి దా అడుగు అవతల వెట్ట పాపం. ఎటు ఎటు ఎటు
పోదాంపా, బస్కు టైం అవుతుంది పాప.
నేను రానే.
ఇవరి దాకా మంచిగానే ఉంటుంది కదా, మా ఇల్లు ఏం పుట్టింది?
నడిసన్న అత్తగా నేనైతే బస్సుకు రానే.
అగో ఎందుకు?
బస్సుల ఆడోళ్ళు కూసున్న దిక్కు ఆడోళ్ళను గౌరవించండి అని రాసిరు, సరే. మొగోళ్ళు కూసున్న దిక్కు మొగోళ్ళను గౌరవించండి అని రాయాలి కదా. మేం కూసున్న దిక్కు టిక్కెట్ లేని ప్రయాణం నేరం, దొంగలున్నారు జాగ్రత్త అని రాసిర్రు. అందుకోసమే నేను బస్సుకు రాను.
有人，
ఏందవ్వా, సంసారానికి వచ్చిన సంధి చూస్తానా, ఎప్పుడు నైటీలు ఎత్తావా, చీరలు కట్టవా ఇక?
ఆ చీరెందుకు తీయి అత్తమ్మ, చీర కట్టుకుంటే భర్తను కొంగు కట్టేసుకొని తిరుగుతుందని జనాలు వాడిపోసుకుంటారని నైటీలు వేసుకొని తిరుగుతాను అత్తమ్మా.
ఊరిని అవ్వ, ఈసారి పండగకు పదివేలు మిగిలినాయి.
有人。
ఓ ఎల్లక్క, ఓ పుల్లక్క, ఓ మల్లక్క, ఎవ్వరు లేరా అల్లా ఇళ్ళల్లా? రారుల్లా జర దండం పెడుతుంది, నన్ను చంపేటట్టున్నది రారుల్లా. ఆగే ఆగే జర దండం పెడతా ఆగే, ఎందుకు ఇగ్గుతనం ఎట్లా?
నేను చెప్పినట్టు నువ్వు వింటలేవు, అందు గురించే నిన్ను కోర్టుకి ఇగ్గుకపోతానా.
ఓ నీ కండల జిల్లేడు పాలు, ఇప్పటికే ఈ పంత ఇంచు మందం అరిగిందే, జర రాపే.
ఊహో, నేను అస్సలేనా.
కోర్టుకు లాగుడు అంటే కేసు పెట్టాలనే, ఇట్లా ఇగ్గపోవుడు కాదే.
అవునా, పూజ అయిపోయింది, వచ్చి కాలు మొక్కించుకుందుదా.
నువ్వే ఇటుకొచ్చి మొక్కుతుందా? మొగన్ని గౌరవించే మాసం మొదలైంది. రోజుకు నాలుగైదు సార్లైనా మీ కాళ్ళు మొక్కబడతాయి. మగవాళ్ళందరికీ శ్రావణ మాస ప్రారంభం శుభాకాంక్షలు. టిఫిన్ అయిందా?
ఆ అయింది.
ఏం చేసినావు?
ఉప్మా చేసిన.
చేచే ఉప్మేనా?
ఉప్మేనాని సాగదీయబడితివి.
మరి లేకపోతే ఏంది, ఎప్పటికదేనా?
ఆ ఉప్మా గురించి చెప్తా ఇను. పొగడ్తలకు పొంగేదేది?
పూరి,
ఉడుకుతే తెల్లబోయేదేది?
ఇడ్లీ,
పట్టించుకోకపోతే ముఖం మార్చుకునేదేది?
దోశ,
ఒత్తిడి చేస్తే పొరలు కమ్ముకునేదేది?
పరోటా,
ఏది ఇచ్చినా కడుపులో దాచుకునేది?
ఊతప్ప,
నూనెలో వదిలేస్తే గొల్లుమనేది?
గ్యారె,
ఎంత పోసినా రవ్వంతాననేది?
రవ్వ దోశ,
ప్రేమతో గుప్పడంత పడేస్తే మూకుడంత ముద్దచ్చేదేది?
ఉప్మా.
మరి అసంటు ఉప్మా నువ్వు వాడిపోసుకుండు ఎందుకు? సపడక తిందుదా? స్నానం చేసడానికి పోతానవా?
తానానికే పోతానా?
ఎల్లు ఒక పక్క చేసిరా, ఎల్లుండి నీళ్ళు వచ్చినాక రెండో పక్క ఎత్తు గాని.
అరే మరి నువ్వు అధ్వానం రాక్షసు లెక్క తయారవుతున్నావేంది?
ఆ నాకు మొన్న బండి టక్కరైనప్పుడు నీ రక్తమే కదా నాకు ఎక్కిచ్చింది.
టైరో టైరో మేడం, టైరో టైరో. ఇగో ఇవి తీసుకోర్రి మేడం. ఇల్లు మొత్తం దోసుకొని వెళ్ళిపోయేటప్పుడు పట్టు చీర, బంగారు గాజులు ఇవ్వడం నా ఆనవాయితీ మేడం. ఇవి తీసుకొని రాఖీ పండుగకు నా పేరు చెప్పి కట్టుకోండి.
ఓ నీ తలపండు వాళ్ళగా రాత్రి పన్నెండు అవుతాంది, ఎరమైర కొడతాను, నీ చేతులకు జట్టలు పుట్టాయి. ఇప్పుడు ఏమైంది, ఎందుకు కొడతాన్నావు?
ఎడ్డి పూస ఏమైందని అడుగుతానవా? ఎవడాడు నీ ఫోన్కు అర్ధరాత్రి బ్యూటిఫుల్ అని మెసేజ్ పెట్టోడు?
ఓ బిత్తిరోడా, ఇది బ్యూటిఫుల్ కాదు, బ్యాటరీ ఫుల్. ఇది బ్యాటరీ ఫుల్ రా, ఇది battery full, battery full, battery full.